Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మరి డిఎస్సికి సంబంధించి మరి ఏపీ డిఎస్సిలో పీఈటీకి సంబంధించిన వేకెన్సీస్ అయితే చాలా వరకు అయితే ఆల్రెడీ వచ్చినాయి వచ్చినాయి కూడా నేను కూడా మీకు పోస్ట్ రూపంలో కూడా పెట్టాను. అంతేకాకుండా లైవ్లో కూడా చెప్పాను. మరి అఫీషియల్గా అయితే వచ్చే వేకెన్సీస్ అయితే మీకు గ్యారంటీగా చెప్పగలము, కానీ ముందు అయితే చెప్పలేనని చెప్పాను. సో అఫీషియల్ కూడా వచ్చాయి, టూ డేస్ అయింది దగ్గర దగ్గర వచ్చి కూడా. సో అయితే నేను మీకు ఆల్రెడీ అందరికీ వచ్చినాయి కదా, ఆల్రెడీ నేను ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినా కదా అని అనుకున్నాను. కానీ కొందరు అడగడం వల్ల మీకు నేను ఈ యొక్క ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మరి ప్రతి డిస్టిక్లో మరి ఫిజికల్ ఎడ్యుకేషన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది డీటెయిల్స్ అయితే ఈరోజు వీడియోలో ఇవ్వడానికి అయితే నేను మరి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. సో ఇవి మీరు కూడా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఎన్ని ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చూసుకోవచ్చు. సో నా నేను చెప్పేదే మాటనే ఫైనలైజ్ చేసుకోకుండా సో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్గా అని చెప్పేసి నా సలహా అయితే ఇస్తాను. వస్తే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు మీ మొబైల్లో మీ యొక్క మరి యాప్ క్రోమ్ యాప్లోకి వెళ్ళి మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. సో ఇక్కడ మీరు సెర్చ్ బార్లోకి వెళ్ళండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదా, ఇక్కడ సెర్చ్ బార్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు సో ఇక్కడ మీరు ఏపీ డి ఎస్ సి అని టైప్ చేయండి. ఏపీ డి ఎస్ సి అని టైప్ చేయగానే మీకు కింద ఇక్కడ నేను సెర్చ్ చేసి ఉన్నాను కాబట్టి ఈ విధంగా వస్తుంది. కాకపోతే పైన మీకు ఏదైతే A P D S C dot A P C F S S dot in అని టైప్ చేసి లెటర్స్ మీరు సెర్చ్ చేసినట్లయితే, సో సెర్చ్ చేస్తూ ఉన్నాను చూడండి. సో కింద నేను సెర్చ్ చేస్తే మరి ఒక అఫీషియల్ వెబ్సైట్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. సో ఆ అఫీషియల్ వెబ్సైట్లోనే మీరు ఎప్పుడైనా కానీ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంటుంది. సో అక్కడ నుంచి గ్యాదర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది మరి సోషల్ మీడియాలో కొన్ని అటు ఇటు కానీ ప్రైవేట్ సైట్ నుంచి సైట్లలో కానీ మరి అటు ఇటు ఉంటుంది. సో ఇక్కడ కొంచెం నాకు నెట్వర్క్ ప్రాబ్లం వల్ల కొంచెం డిలే అయితే అవుతుంది. సో కొంచెం వెయిట్ చేద్దాము. సో ఇంకేమన్నా నెట్వర్క్ చేంజ్ చేసి కూడా చూస్తాను ఒక్క నిమిషము. సో ఎందుకంటే ఈ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల బాగా ఇబ్బంది అయితే ఫేస్ చేస్తూ ఉన్నాను, ప్రాబ్లంగా ఉంది. సో మీకు కూడా నేను ఈ విధంగా నెట్వర్క్ అయితే చేంజ్ చేశాను. చేంజ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అఫీషియల్గా అయితే ఈ విధంగా వస్తుందన్నమాట వెబ్సైటు. సో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు పైన కనిపించిన విధంగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ యారో మార్క్ దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనేది ఒకటి కనబడుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టిక్ మార్క్ ఇచ్చాను చూడొచ్చు మీరు. డెస్క్టాప్ సైట్ అని ఉంది కదా, సో ఈ సైట్ డెస్క్టాప్ సైట్ మీద మీరు టిక్ మార్క్ ఇచ్చి మీరు ఏ సైట్ అయినా కానీ సెర్చ్ చేయండి. ఎందుకంటే మీకు కంప్యూటర్లో ఏ విధంగా ఓపెన్ అవుతుందో ఆ విధంగా మీకు ఓపెన్ అవుతుంది అనమాట. మీ మొబైల్లో మీరు కొన్ని కొన్ని మరి అఫీషియల్ వెబ్సైట్లు లా ఓపెన్ అవ్వవు, సో పర్ఫెక్ట్గా కూడా వర్క్ అవ్వవు అనమాట. ఈ డెస్క్టాప్ సైట్ పెట్టినామంటే కంప్యూటర్కి సపోర్ట్ చేసేటటువంటి సాఫ్ట్వేర్ కూడా ఉంటాయి కాబట్టి సో ఆ విధంగా డెస్క్టాప్ డెస్క్టాప్ సైట్ పెట్టుకోండి. అది ఆన్ చేసుకున్న తర్వాత సో డిఎస్సికి అప్లై చేయడానికి ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది, అది ఇంకో వీడియోలో తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి పోస్ట్ వేకెన్సీకి సంబంధించి ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత రెసిడెన్షియల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ పోస్ట్ వేకెన్సీస్ కావాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయండి. అప్పుడు మీకు డీటెయిల్స్ అనేవి డౌన్లోడ్ అవుతాయి. నేను ఆల్రెడీ ఇక్కడ నేను స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన డీటెయిల్స్ కానీ రెసిడెన్షియల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను డౌన్లోడ్ చేసి ఉన్నాను. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం నేను మళ్ళీ డౌన్లోడ్ చేయకుండా మీకు నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసినవి ఓపెన్ చేసి చూపిస్తాను. సో నేను ఇప్పుడు వచ్చేసి మరి డైరెక్ట్గా స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మీరు చూడవచ్చు. సో నేను ఇక్కడ మరి స్కూల్ ఎడ్యుకేషన్ వేకెన్సీస్ ఇక్కడ సైనెడ్ కాపీస్ ఉన్నాయి కదా, అంతేకాకుండా రెసిడెన్షియల్ సంబంధించిన వేకెన్సీస్ కూడా నేను డౌన్లోడ్ చేసి ఉన్నాను. ఈ విధంగా మీకు మై ఫైల్స్లో మీకు సేవ్ అయి ఉంటాయి మీరు డౌన్లోడ్ చేసినవి. మీరు అక్కడికి వెళ్ళి నేను మళ్ళీ డౌన్లోడ్ చేయకుండా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. షెడ్యూల్ ఎడ్యుకేషన్ వేకెన్సీకి సంబంధించి ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఈ ఫోల్డర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు టిక్ మార్క్ వెళ్ళిపోతుంది. సో మీరు ఇట్లనే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా టిక్ మార్క్ ఇచ్చేసి కింద మీకు ఎక్స్ట్రాక్ట్ అని ఉంది కదా, ఎక్స్ట్రాక్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా అడుగుతుంది అనమాట. మీరు ఇక్కడ నేమ్ ఏం మార్చాల్సిన అవసరం లేదు. సో ఎక్స్ట్రాక్ట్ అని మళ్ళీ ఆప్షన్ వస్తుంది అనమాట, క్యాన్సిల్ ఎక్స్ట్రాక్ట్ అని వస్తుంది. మళ్ళీ ఎక్స్ట్రాక్ట్ మీద క్లిక్ చేసినట్లయితే అక్కడ ఉన్న లిస్టులో వచ్చేసి డిస్టిక్ వైడ్గా డివైడ్ అయ్యి మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఈ ఫోల్డర్ మళ్ళీ ఈ విధంగా కనపడుతుంది కదా. సో మళ్ళీ ఇక్కడ మీకు టిక్ మార్క్ అనేది కనపడదు. డైరెక్ట్గా ఈ ఫోల్డర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు అన్ని డిస్టిక్ సంబంధించినటువంటి మరి ఫోల్డర్స్ అనేవి ఓపెన్ అవుతాయి పీడిఎఫ్లో. సో ఇక్కడ మీరు చూడవచ్చు అన్ని ఫైల్స్ పీడిఎఫ్లో ప్రతి డిస్టిక్ నేమ్తో మరి ఎక్స్ట్రాక్ట్ అయ్యి చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, అనంతపురం డిస్టిక్ సంబంధించి ఓపెన్ చేసినట్లయితే నేను ఒక్కొక్క డిస్టిక్ సంబంధించినటువంటి పోస్ట్ వేకెన్సీస్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. సో ఇక్కడ వచ్చేసి మీకు కొంచెం రొటేట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ మీకు గమనించినట్లయితే సో ఇక్కడ ఎందుకంటే రొటేట్ చేస్తే మీకు క్లియర్ కనపడతాయని చెప్పేసి నేను రొటేట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి డిస్టిక్ సంబంధించి ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పోస్ట్ యొక్క మరి సీరియల్ నెంబర్, తర్వాత క్యాడరు, తర్వాత ఇక్కడ డిస్టిక్ మరియు జోనల్ స్టేట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంతేకాకుండా మేనేజ్మెంట్ ఏది అంటే గవర్నమెంటా లోకల్ బాడీసా, అంటే గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీస్ అంటే గవర్నమెంట్ హై స్కూల్స్, జిల్లా పరిషత్ హై స్కూల్స్ రెండు కలిపి వస్తాయన్నమాట. సో ఇక్కడ పోస్ట్ యొక్క నేమ్ ఇచ్చారు, అంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంటా, ఎస్జిటిఏ అంటే సెకండరీ సెకండరీ గ్రేడ్ టీచరా, లేదంటే స్కూల్ అసిస్టెంట్ టీచర్ అనేది ఇక్కడ కేటగిరీ ఇచ్చింటారనమాట. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచరా, తర్వాత సబ్జెక్టులు కూడా వస్తాయి స్కూల్ అసిస్టెంట్లో ఇంగ్లీష్, మ్యాథ్స్, ఈ విధంగా మీరు చూడవచ్చు అనమాట. అంతేకాకుండా ఇక్కడ మీడియం ఇవ్వడం జరిగింది, తర్వాత టైప్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ టైప్ ఆఫ్ వేకెన్సీ అంటే క్లియర్ వేకెన్సీ ఉందా లేదంటే బ్యాక్లాగ్ పోస్ట్కి సంబంధించినది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా జనరల్కు జనరల్కి సంబంధించినటువంటి పోస్టా లేదంటే ఉమెన్కి సంబంధించినటువంటి పోస్ట్ అని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసినట్టయితే రోస్టర్ సైకిల్ నెంబర్ ఇవ్వడం జరిగింది, అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆ పోస్టు అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రోస్టర్ పాయింట్ కూడా ఇవ్వడం, అంటే ఇప్పుడు ఎన్నో పోస్ట్ ఆ రోస్టర్ పాయింట్లో ఎన్నో పోస్టు అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అంతేకాకుండా ఏ కేటగిరీకి సంబంధించిన ఆ పోస్ట్ ఏ కేటగిరీకి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అంటే ఓసీనా బీసీనా ఈ పోస్ట్ ఎవరికి సంబంధించినది అనేది కూడా మీకు కేటగిరీ వైజ్గా కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. అంతేకాకుండా నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సబ్జెక్ట్కి సంబంధించినటువంటి మాత్రమే ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులకు వేకెన్సీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తా ఉన్నాను. మీరు మీరు ఒకవేళ జనరల్ ఎడ్యుకేషన్ వాళ్ళు చూస్తుంటే నేను చెప్పిన విధంగా డౌన్లోడ్ చేసుకొని, అంతేకాకుండా ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా సో ఈ విధంగానే డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఏంటంటే నేను చెప్పిన దానిలో కూడా మిస్టేక్ ఉండా కూడా మీరు మరి చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీకు స్క్రోల్ చేస్తే మన ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటిది పోస్ట్ అనేది మీకు లాస్ట్లో చివరిలో ఉంటాయి. మీరు ఇక్కడ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. సో సబ్జెక్ట్ వైజ్గా వస్తూ ఉన్నాయి చూడండి. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి తెలుగు, మరి ఇక్కడ చూసినట్టయితే మ్యాథమెటిక్స్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ అని కనపడతా ఉంది కదా. సో ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూడండి. సో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇక్కడ నుంచి గవర్నమెంట్ గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీకి సంబంధించినటువంటి పోస్టులు అనమాట. మీరు చూసినట్లయితే ఇక్కడ రోస్టర్ పాయింట్, అంతేకాకుండా రోస్టర్ యొక్క సైకిల్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కేటగిరీ ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు ఈ విధంగా ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్తే టోటల్గా అనంతపురంకి వచ్చేసి గవర్నమెంట్కి సంబంధించి ట్వంటీ వన్ పోస్టులు అయితే ఉన్నాయి. మున్సిపల్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి ట్వంటీ సిక్స్ పోస్ట్ అనేటివి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి టోటల్గా అనంతపురానికి ఉన్నాయన్నమాట. సో నేను ఇంకొక డిస్టిక్ తీసుకుంటాను. సో ఎందుకంటే ప్రతిదీ నేను ఈ విధంగా సెర్చ్ చేసి చూపించడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఇక్కడ వచ్చేసి చిత్తూరు డిస్టిక్ తీసుకుంటున్నాను. సో చిత్తూరు డిస్టిక్ చూసుకున్నట్లయితే సో మీరు ఒకసారి, ఎందుకంటే ఈ స్క్రీన్లో ఈ యొక్క పీడిఎఫ్ ఫైల్స్ అనేటివి మరి స్కాన్ చేసేటప్పుడు ఆ విధంగా ఉండినాయి. సో డౌన్లోడ్ చేసిన దానిలోనే ఆ యొక్క రొటేషన్ అనేది ఆ విధంగా ఉంది కాబట్టి మేము మన యొక్క మొబైల్ని చూసేటప్పుడు వ్యూ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని అయితే చూడండి. సో ఇక్కడ చూడండి వ్యూవర్స్, మీరు చిత్తూరు డిస్టిక్ చూసినట్టయితే <coughs> సారీ ఫర్ the disturbance. So అక్కడ వచ్చేసి మీకు ఒక్కొక్క డిస్టిక్ సంబంధించి ఒక్కొక్క ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క లాగా ఇచ్చారనమాట. ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ గవర్నమెంట్ జెడ్పీ మున్సిపల్కి సంబంధించినటువంటి మరి ఇక్కడ పోస్టులు ఇచ్చారు. ఇక్కడ బ్యాక్లాగ్ కానీ ఇక్కడ కరెంట్ పోస్టులు కానీ అని చెప్పేసి ఇట్లా ఇచ్చారు. మీరు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన పోస్టులు కింద ఉన్నాయన్నమాట. మీరు చూడవచ్చు, school school assistant physical education సంబంధించి ట్వంటీ పోస్టులు ఇవ్వడం జరిగింది టోటల్గా. సో అంతేకాకుండా మీకు ఇక్కడ వేకెన్సీ లిస్ట్ అనేది క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ దీనిలో వచ్చేసి ఓపెన్ లోకల్కి సంబంధించినటువంటి క్లియర్గా ఇచ్చారు. అంటే ఓపెన్ కేటగిరీకి నాలుగు ఉన్నాయి పోస్టులు, మరి ఇక్కడ వచ్చేసి లోకల్కి సంబంధించి సిక్స్టీన్ ఉన్నాయి. టోటల్గా చూస్తే ట్వంటీ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా అంటే మున్సిపల్కి సంబంధించినటువంటి పోస్టులు ఏం లేవు ఇక్కడ, టోటల్గా అయితే ఇవే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మరి ఇక్కడ మనం వేరే డిస్టిక్ నెక్స్ట్ డిస్టిక్ చూసినట్లయితే ఇక బ్యాక్ వస్తా ఉన్నాను అనమాట ఇక్కడ నుంచి. సో బ్యాక్ వచ్చి మరి మీకు next district East Godavari district అయితే చూపిస్తున్నాను. ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ చూడండి. సో అదేవిధంగా ఇక్కడ ఫస్ట్లో వచ్చినట్టు విధంగా అంటే ఇక్కడ మీకు ఫస్ట్ మెనూ అయితే ఏ విధంగా చెప్పానో ఇక్కడ క్యాడర్ కూడా ఇచ్చారు, డిస్టిక్ క్యాడర్ ఇచ్చాడు. కొన్ని స్టేట్ మరి స్టేట్ క్యాడర్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఇవన్నీ నేను మనం సెర్చ్ చేసుకుంటూ వెళ్ళే కంటే నేను డైరెక్ట్గా ఫిజికల్ ఎడ్యుకేషన్వి లాస్ట్లో ఎక్కడో చోట ఉంటాయి, ఆ విధంగా వెతికి నేను చెక్ చేసినటువంటి పోస్టులే మీకు ఇప్పుడు చెప్తా ఉన్నాను. సో ఇప్పుడు వచ్చేసి మీకు మరి ఈస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించి గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీస్లో వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉన్నాయన్నమాట. So government and local bodies అంటే గవర్నమెంట్ జిల్లా పరిషత్ హై స్కూల్ సంబంధించి టోటల్ పోస్టులు వచ్చేసి మీకు ఫార్టీ ఫోర్ పోస్టులు ఉన్నాయి ఈస్ట్ గోదావరి డిస్టిక్కి. సో మున్సిపల్కి సంబంధించి టూ పోస్టులు ఉన్నాయి, టోటల్గా వచ్చేసి ఫార్టీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. నేను షార్ట్ అవుట్ చేసినటువంటి లిస్ట్ అనమాట. సో దీనిలో నుంచే నేను గ్యాదర్ చేశాను, మీరు కూడా దీనిలోనే చెక్ చేసుకోవచ్చు. టోటల్గా ఫార్టీ సిక్స్ పోస్టులు అనేది ఈస్ట్ గోదావరి డిస్టిక్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ నేను ఇంకో డిస్టిక్ వెళ్తా ఉన్నాను, మీరు చూడొచ్చు. సో బ్యాక్ వెళ్ళి సో ఈస్ట్ గోదావరి డిస్టిక్ అయిపోయింది కదా. ఇక్కడ ఇక్కడ ఆశ్రమం స్కూల్కి సంబంధించి చూస్తే ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మరి పోస్టులు అయితే ఇక్కడ ఏవి కనపడలేదు. ఇక్కడ వేరే సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి, మీరు కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. నేను బ్యాక్ వస్తూ ఉన్నాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ గుంటూరు డిస్టిక్ తీసుకున్నట్లయితే సో గుంటూరు డిస్టిక్ ఓపెన్ చేస్తే ఇక్కడ వచ్చేసి టోటల్గా వచ్చేసి గుంటూరు డిస్టిక్కి సో ట్వంటీ ఎయిట్ పోస్టులు అయితే గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీస్కి ఉన్నాయి. సో మున్సిపల్కి సంబంధించి చూసినట్లయితే మరి ఒక పోస్ట్ అయితే ఉంది. టోటల్గా ట్వంటీ నైన్ పోస్టులు అయితే గుంటూరు డిస్టిక్ అయితే ఉన్నాయన్నమాట. సో సబ్జెక్ట్ వైజ్గా కూడా ఉన్నాయి, మీరు క్లియర్గా అయితే చూడొచ్చు. సో అంతేకాకుండా నేను మీకు ఇంకా సబ్జెక్ట్వి కావాలంటే కూడా షార్ట్ అవుట్ చేయాలి. సో అంత మీకు అంత ఇబ్బంది అవసరం లేదు, ఎందుకంటే డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి నేను క్లియర్గా డౌన్లోడ్ చేసుకునే విధానాన్ని కూడా మీకు చూపించాను. సో ఇప్పుడు చూడండి, కడప డిస్టిక్ ఓపెన్ చేసినట్లయితే కడప డిస్టిక్లో వచ్చేసి సో కిందికి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది కనబడుతుంది. సో నేను షార్ట్ అవుట్ చేశాను, ఇక్కడ చూడొచ్చు మీరు school assistant physical education అనేది. సో ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది మీరు చూడొచ్చు. సో నేను ఇవన్నీ చూపించి టైం వేస్ట్ చేయకుండా మీకు డైరెక్ట్గా నేను చెప్తా ఉన్నాను అనమాట. షార్ట్ అవుట్ చేసినటువంటి డిస్టిక్ని నేను చెప్తా ఉన్నాను. సో నెక్స్ట్ కడప డిస్టిక్లో చూసినట్టయితే లోకల్ బాడీ అంటే గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీకి సంబంధించినటువంటి అంటే గవర్నమెంట్ జెడ్పీకి సంబంధించినటువంటి పోస్టులు చూస్తే ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఎయిటీన్ పోస్టులు ఉన్నాయి, పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. సో అంతేకాకుండా మీకు నెక్స్ట్ వచ్చేసి మీకు మున్సిపల్కి సంబంధించినటువంటి కడప డిస్టిక్లో చూస్తే రెండు పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఈ విధంగా ఉన్నటువంటి క్యాడర్ మున్సిపల్కి కూడా మున్సిపల్ అని వస్తుందన్నమాట, ఇక్కడ చూడొచ్చు. సో ఇందాక గవర్నమెంట్ అండ్ ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తున్నా చూడండి, గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీస్ ఉంది కదా. సో ఇక్కడ మున్సిపల్ అనేది ఇక్కడ క్యాడర్ అనేది మేనేజ్మెంట్ అనేది మారి చేంజ్ అయింది. సో మీరు అది గమనించవచ్చు. సో మీకు టోటల్గా కడప డిస్టిక్ చూసినట్లయితే ఎయిటీన్ అయితే మరి గవర్నమెంట్ అండ్ జిల్లా పరిషత్ ఉన్నాయి. అందులో ఏవి గవర్నమెంట్ ఎన్ని జిల్లా పరిషత్ అనేది తెలియదు. సో మున్సిపల్ అయితే రెండు పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్గా మరి ట్వంటీ పోస్టులు అయితే ఫిజికల్ ఎడ్యుకేషన్కి అయితే ఉన్నాయన్నమాట. సో నేను నెక్స్ట్ ఇంకొక మరి డిస్టిక్ చూసినట్లయితే సో కృష్ణా డిస్టిక్ చూసినట్లయితే సో కృష్ణా డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది సో మీరు చూడొచ్చు. ఫార్మాట్ అనేది ఒక్కొక్క డిస్టిక్ది ఒక్కొక్క రకంగా ఉందన్నమాట.
మీకు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడైతే జెడ్పీ అండ్ గవర్నమెంట్ అని ఇచ్చారు. సో ఇంతకుముందు చూసిన వాటిలో మరి గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీ అని ఇచ్చారు. సో మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ విధంగా చెప్తాను. ఇక్కడ కమ్యూనిటీ వైజ్గా పోస్టులు కూడా roster point, cycle, roster cycle ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి వచ్చేసి మీకు school assistant physical education సంబంధించినటువంటి పోస్టులు అయితే మీకు సో నేను ఈ విధంగా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళకుండా మీకు క్లియర్గా అయితే డైరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను, మీరు ఒకసారి చూడండి. మరి కృష్ణా డిస్టిక్ వచ్చేసి గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీకి చూసినట్లయితే సో టోటల్గా వచ్చేసి నైన్ పోస్టులు ఇవ్వడం జరిగిందనమాట ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి. సో మున్సిపల్ చూసినట్లయితే ఒక పోస్ట్ ఇచ్చారు. సో టోటల్గా చూస్తే టెన్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కర్నూలు డిస్టిక్ చూసుకున్నట్లయితే, సో కర్నూలు డిస్టిక్ వెళ్తే కర్నూలు డిస్టిక్ ఓపెన్ చేసినట్లయితే సో కర్నూలు డిస్టిక్లో ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ అండ్ మరి లోకల్ బాడీస్ చూసినట్లయితే హైయెస్ట్గా ఎయిటీ ఎయిట్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అంతేకాకుండా మున్సిపల్ చూసినట్లయితే ఇక్కడ బ్యాక్లో మళ్ళీ ఎండింగ్లో చూసినట్లయితే ఈ ఎయిటీ ఎయిట్ పోస్టులు ఇక్కడ ఇచ్చారు, మీరు చూడొచ్చు కర్నూలుకి. అంటే ఈ ఫార్మాట్ కూడా డిఫరెంట్గా ఉంది, మీరు చూడొచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మున్సిపల్కి సంబంధించి ఇక్కడ మరి మున్సిపల్వి ఇక్కడ మీరు చూడొచ్చు, డిస్టిక్ క్యాడర్లో మున్సిపల్ ఇక్కడ ఇచ్చారు చూడండి. సో ఇక్కడ సైన్స్ ఉన్నాయి కదా, కింద చూస్తే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇచ్చారు. ఇక్కడ రెండు అని ఇచ్చారు. సో ఇది రెండు పోస్టుల లేదంటే రోస్టర్ పాయింట్ అని చూశాను. సో ఇక్కడ టూ పోస్టులు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ వేకెన్సీ అని క్లియర్గా ఇచ్చారనమాట. సో ఇక్కడ రోస్టర్ పాయింట్ అని ఇచ్చింటే అది వేరే అవ్వు, సో రోస్టర్ వేకెన్సీ అని ఇచ్చింటే వేరే అవ్వు. ఇక్కడ మీకు డైరెక్ట్ ఇచ్చారు కదా, అక్కడ టోటల్గా టూ టూ మరియు అంతేకాకుండా త్రీ పోస్టులు ఇవ్వడం జరిగింది మున్సిపల్కి. ఒకవేళ లేవు అనుకుంటేనే ఇక్కడ రెండు పోస్టులు వస్తాయి, ఈ రెండు కలుపుకుంటే ఐదు పోస్టులు వస్తాయి అనమాట. ఇవి మొత్తం కలుపుకుంటే టోటల్గా మీకు ఇవి యాడ్ చేసినట్టయితే so eighty eight plus five add చేసినట్టయితే నైంటీ త్రీ అవుతాయి. లేదు అంటే ఇక్కడ రెండు పోస్టులే యాడ్ చేసుకున్నట్లయితే మీకు నైంటీ పోస్టులు అవుతాయి, అంటే త్రీ పోస్టులు అనేది మీకు కట్ అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా టోటల్గా నైంటీ త్రీ చెప్తా ఉన్నాను. ఒకవేళ అది తప్పు అనుకుంటే ఇక్కడ ఇక్కడ మనకు మిస్అండర్స్టాండింగ్ అవుతుంది అనుకుంటే సో నైంటీ పోస్టులు అయితే గ్యారంటీ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ నెల్లూరు డిస్టిక్ తీసుకున్నట్లయితే, సో నెల్లూరు డిస్టిక్ వెళ్ళినట్లయితే సో నెల్లూరు డిస్టిక్లో టోటల్గా వచ్చేసి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఈ ఫార్మాట్ కూడా వేరుగా ఉంది కదా. సో ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి నెల్లూరు డిస్టిక్లో మరి గవర్నమెంట్ అండ్ జెడ్పీకి చూసినట్లయితే, లోకల్ బాడీకి చూసినట్లయితే ఎయిటీన్ పోస్టులు అయితే ఉన్నాయి. మున్సిపల్కి చూస్తే ఒక పోస్ట్ ఉంది. టోటల్గా చూస్తే నైన్టీన్ పోస్టులు ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్ చూద్దాము. సో బ్యాక్ వెళ్ళి ప్రకాశం డిస్టిక్ చూసినట్లయితే సో మీకు నేను అవగాహన కోసం చూపిస్తున్నాను, దీనిలో మీరు చెక్ చేసుకోండి అని చెప్పేసి. ఇది ఇక్కడ మరి ఫార్మాట్ అనేది మనకు ఇది రొటేషన్ అయింది కదా, సో అడ్జస్ట్ చేసుకుని అయితే చూడండి. ఇది ప్రకాశం డిస్టిక్ సంబంధించినటువంటి మరి ఇక్కడ డీటెయిల్స్ చెప్తా ఉన్నాను. ప్రకాశం డిస్టిక్లో మీరు చూసినట్లయితే గవర్నమెంట్ అండ్ జెడ్పీకి చూసినట్లయితే థర్టీ ఫైవ్ పోస్టులు అయితే ఉన్నాయి. మున్సిపల్ చూసినట్లయితే టూ పోస్టులు ఉన్నాయి. అది మరి విత్ ఇన్ కార్పొరేషన్ అనమాట. టూ పోస్టులు కూడా విత్ ఇన్ కార్పొరేషన్లో ఉన్నాయి, అంటే డైరెక్ట్ మున్సిపల్ కాదు, మున్సిపల్లోనే విత్ ఇన్ కార్పొరేషన్లో కార్పొరేషన్కి సంబంధించినటువంటి స్కూల్స్ అనమాట. అంటే హెడ్ క్వార్టర్లో అనమాట. మీకు మున్సిపల్ హెడ్ హెడ్ క్వార్టర్లో ఉండే కార్పొరేషన్స్ ఉంటాయి కదా, సో అవి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మున్సిపల్లోనే స్టేట్ క్యాడర్కి సంబంధించినటువంటి పోస్ట్ అనేది ఒకటి ఉంది. సో ఈ స్టేట్ క్యాడర్కి సంబంధించినది ప్రకాశం డిస్టిక్లో. మరి మీరు అక్కడ పోస్ట్లో అప్లై చేసేటప్పుడు కూడా అక్కడ ఎన్ఎల్ అడుగుతుంది, అంటే నాన్ లాంగ్వేజ్ అడుగుతుంది అనమాట. మనం ఫిల్ చే మనము అప్లై చేయాల్సింది అదే, దానికి సంబంధించినటువంటి పోస్ట్ అప్లై చేయాలి. మన నాన్ లాంగ్వేజ్ సంబంధించినటువంటి పోస్ట్ అయితే అప్లై చేయాలి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి. సో మరి ఫిజికల్ డైరెక్టర్కి సంబంధించిన అప్లోడ్ చేయకూడదు. ఇక్కడ స్టేట్కి సంబంధించినటువంటి పోస్ట్ అయితే మున్సిపల్లో ఒకటి ఉంది, స్టేట్ క్యాడర్కి సంబంధించి ప్రకాశం డిస్టిక్ వాళ్ళు. మీరు ఒకసారి గ్యా దీన్ని గ్యాదర్ చేసుకోవాలి. ఈ యొక్క లిస్ట్లో చూడండి, కంపల్సరీ ఒకటి మున్సిపల్ కార్పొరేషన్కి రెండు పోస్టులు ఉన్నాయి. సో మున్సిపల్ స్టేట్ క్యాడర్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. అంతేకాకుండా గవర్నమెంట్ అండ్ జెడ్పీకి సంబంధించి థర్టీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. టోటల్గా కలిపితే థర్టీ ఎయిట్ పోస్టులు ప్రకాశం డిస్టిక్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి గమనించండి. సో నెక్స్ట్ డిస్టిక్ నేను చూసినట్లయితే శ్రీకాకుళం డిస్టిక్ ఓపెన్ చేసి చూస్తా ఉన్నాను అనమాట. సో ఇక్కడ శ్రీకాకుళం డిస్టిక్లో చూస్తే షార్ట్ అవుట్ చేసినటువంటి లిస్ట్ ఏంటంటే గవర్నమెంట్ అండ్ జెడ్పీలో చూస్తే ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి, మున్సిపల్కి ఒక పోస్ట్ ఉంది. టోటల్గా చూస్తే ట్వంటీ టూ పోస్టులు అయితే మనకి శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి విశాఖపట్నం డిస్టిక్ వెళ్దాము. సో విశాఖపట్నం డిస్టిక్ వెళ్తే సో విశాఖపట్నం డిస్టిక్లో చూసినట్లయితే టోటల్గా గవర్నమెంట్ అండ్ జెడ్పీకి సంబంధించి సో ట్వంటీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. సో మున్సిపల్కి సంబంధించి ఎటువంటి పోస్టులు అయితే లేవు, జీరో జీరో ఉన్నాయన్నమాట. సో టోటల్గా మరి విశాఖపట్నానికి అయితే ట్వంటీ సిక్స్ పోస్టులు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ డిస్టిక్ చూసినట్లయితే సో నెక్స్ట్ డిస్టిక్ వచ్చేసి విజయనగరం డిస్టిక్ తీసుకున్నట్లయితే సో విజయనగరం డిస్టిక్లో మరి గవర్నమెంట్ అండ్ జిల్లా పరిషత్కి సంబంధించినటువంటి లోకల్ బాడీకి సంబంధించిన పోస్టులు చూసుకుంటే ఒకటి కూడా లేవన్నమాట, జీరో కనపడినాయి. సో మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, నేను మిస్ అయినాను అనుకోకుండా. సో నేనైతే గ్యాదర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేశాను. సో మన వీడియోస్లో కూడా మిస్టేక్స్ అయితే జరగవచ్చు, మానవ సహజం. సో మీరు ఒకసారి దాన్ని చెక్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి నా సజెషన్ అనమాట. సో అయితే మున్సిపల్ చూసినట్లయితే విత్ ఇన్ మున్సిపల్లో అంటే మున్సిపల్లోనే అయితే ఒక పోస్ట్ ఉంది, మరి కార్పొరేషన్లో ఒక పోస్ట్ ఉంది. టోటల్గా వచ్చేసి రెండు పోస్టులు మాత్రమే ఉన్నాయి. అతి దారుణంగా మరి తక్కువ అంటే మరి విజయనగరం డిస్టిక్లోనే అనుకుంటున్నాను. ఒకసారి నాకు కూడా డౌట్ వచ్చింది, మరి బాగా వెతికాను, సో ఎక్కడ కనపడలేదు పోస్టులు కూడా. సో మరి ఒకసారి మీరు కూడా చూడండి, ఏదైనా ఉంటే కామెంట్లో పెట్టండి. సో నేను చెప్పిన విధంగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి కూడా మీరు వెతకండి, మిస్ మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఒకసారి కొంచెం గ్యాదర్ చేయాలని చెప్పేసి నేను కూడా మీకు క్లియర్గా చెప్తా ఉన్నాను అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, చూడండి ఇక్కడ విజయనగరం సంబంధించి మున్సిపల్లో ఇక్కడ ఒకటి కనపడతా ఉంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈడ కూడా ఒకటి మున్సిపల్కి సంబంధించినటువంటిది. ఇది మీరు ఇక్కడ గమనించండి. సో ఇక్కడ విత్ ఇన్ మున్సిపల్ అని ఉంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మరి విత్ ఇన్ మున్సిపల్లో కూడా కార్పొరేషన్ సంబంధించిన పోస్ట్ ఒకటి, విత్ ఇన్ మున్సిపల్ పోస్ట్ ఒకటి, ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట, మీరు చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక మనకు ఫైనల్గా లాస్ట్ వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్ అయితే ఉంది. సో వెస్ట్ గోదావరి డిస్టిక్లోకి వెళ్దాము. సో వెస్ట్ గోదావరి డిస్టిక్ చూసినట్లయితే సో ఇక్కడ వచ్చేసి ఫార్మాట్ మనకు రొటేట్లా ఉంది అనమాట. సో మనకి డైరెక్షన్ అనేది చేంజ్ అయింది. సో అయితే ఏమి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గవర్నమెంట్ సంబంధించి లోకల్ బాడీ సంబంధించి ట్వంటీ సిక్స్ పోస్టులు అయితే ఉన్నాయి. సో మున్సిపల్కి అయితే మరి సిక్స్ పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్గా థర్టీ టూ పోస్టులు అయితే ఇక్కడ వెస్ట్ గోదావరి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా టోటల్గా మీకు డిస్టిక్ వైడ్గా మరి ఏ ఏ డిస్టిక్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కూడా ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీరు క్లియర్గా సబ్జెక్ట్ వైజ్గా అందరూ చూసుకోవచ్చు. ఫిజికల్ ఎడ్యుకేషన్ మాత్రమే చెప్పాను, ఎందుకంటే టైం అనేది ఇక్కడ ఆల్రెడీ అందరికీ డౌన్లోడ్ చేసుకున్నారు. సో మీకు ఇది పెద్ద కష్టమే కాదు, కొంచెం తెలియని వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మన ఛానల్లో కూడా వీడియో చేయండి సార్ అని అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను చేయాల్సి వచ్చిందనమాట. సో ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి. మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఏ విధంగా అప్లోడ్ అంటే మొబైల్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలని అంటున్నారు. సో దాదాపుగా నా సజెషన్ ఏంటంటే సిస్టంలోనే చేయండి. సో ఏ విధంగా చేయాలనే ప్రాసెస్ గురించి చెప్తాను. సో అందరికీ డౌట్ ఏంటంటే ఒకటి ఏంటంటే అందరూ మరి ఇక్కడ రెండు క్యాడర్లు కనపడతా ఉన్నాయి దానిలో. సో ఫిజికల్ డైరెక్టర్ అప్లోడ్ చేసుకోవాలన్నా లేదంటే మరి నాన్ లాంగ్వేజ్ కింద ఎన్ఎల్ అని వస్తుంది కదా ఆప్షను, అంటే ఫిజ్ ఎస్ఏ ఎన్ఎల్ అని వస్తుంటుంది. So school assistant physical education N L కింద మీరు అప్లోడ్ చేసుకోవాలి కంపల్సరీ. సో ఫిజికల్ డైరెక్టర్ అనేది మనకు జోన్ వైజ్గా ఉంటుంది. సో అది ఒకటి స్టేటు సంబంధించి మీకు ఒక సో మున్సిపల్కి సంబంధించినటువంటి పోస్ట్ అయితే ఒకటి స్టేట్ క్యాడర్లో ఉంది, అది ప్రకాశం డిస్టిక్లోనే ఉంది. సో అది ఏ విధంగా దానికి దానికి కూడా అప్లోడ్ చేస్ దానికి కూడా అప్లై చేస్తా అంటే చేసుకోవచ్చు. మరి ఇంకా అది మీ ఇష్టము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లోడ్ మనం అప్లై చేయాల్సింది డిఎస్కి ఏంటంటే సో నాన్ లాంగ్వేజ్ కింద మీరు compulsory school assistant physical education non language N L కింద మీరు అప్లోడ్ అప్లోడ్ సారీ అప్లై అయితే చేయాలి. అదైతే బాగా గుర్తుపెట్టుకోండి. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.